Hello all, welcome to Teju Foods and Vlogs. ఈరోజు నేను గుమ్మడికాయ పచ్చి వడియాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మినపప్పును మూడు నాలుగు గంటలు ఇలా నాననివ్వండి. నేను ఇక్కడ పొట్టు మినపప్పును వాడుతున్నాను. పొట్టు ఇలా పూర్తిగా తీసేసి మీరు పప్పును మిక్సీ పట్టుకోవాలి. మీరు కనుక మినపగుళ్ళను వాడితే మీరు డైరెక్ట్గా మిక్సీ పట్టుకోవచ్చు. నేను ఇక్కడ పొట్టుపప్పు వాడుతున్నాను. ఇలా రెండు మూడు ట్రిప్పులు మిక్సీ పట్టుకోండి. వాటర్ వన్ స్పూన్ కంటే ఎక్కువ యాడ్ చేయొద్దు. ఇలా గారెల పిండిలాగా గట్టిగా రుబ్బుకోండి. ఇలా మొత్తం పిండిని రుబ్బుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా కల్లుప్పును వేసుకుని మిక్సీ పట్టుకుని ఒక చిన్న బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ చిన్న గుమ్మడికాయని తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీలోకి దీన్ని కచ్చా పచ్చగా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఒక టవల్లోకి ఈ గుమ్మడికాయని తీసుకుని పూర్తిగా వాటర్ పిండేసేయండి. వాటర్ ఉంటే కనుక ఆయిల్ పీల్చేస్తుంది. సో ఆయిల్ వాటర్ని తీసేసేయండి. ఈ వాటర్ మీరు పడేయాల్సిన అవసరం లేదు. మనం పొద్దున్నే పడగడుపున తాగితే బరువు అది తగ్గుతాము. అలాగే ఇది డీటాక్స్ డ్రింక్, చాలా హెల్తీ డ్రింక్, మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ వడియాల పిండి కొంచెం కొంచెంగా మినపపిండిని కలుపుకుంటూ పూర్తిగా పిండిని ప్రిపేర్ చేసి ఒక బౌల్లో వేసేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత హై ఫ్లేమ్ మీదే ఈ చిన్న చిన్న వడియాల కింద వేసుకోండి. ఇప్పుడు ఈవెన్గా టూ సైడ్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అన్ని వడియాలను ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, గుమ్మడికాయ పచ్చి వడియాలు రెడీ. అలానే నువ్వులను అద్దుకుని కూడా వేసుకోవచ్చు. దాని రుచి కూడా చాలా బాగుంటుంది. నేను ఈ వీడియోలో చూపించడం మర్చిపోయాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.